ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం పోయిన వారము త్రైత సిద్ధాంత భగవద్గీతలో పదహారవ అధ్యాయం వరకు చెప్పుకున్నాము. పదహారవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము అది. ఆ తర్వాత పదిహేడవ అధ్యాయము మోక్ష సన్యాస యోగము అనే అధ్యాయాన్ని మనం మొదలు పెట్టుకొని చెప్పుకుందాము. ఈ మోక్ష సన్యాస యోగం అనే అధ్యాయంలో అర్జునుడే మొట్టమొదట భగవంతుణ్ణి ప్రశ్న అడుగుతా ఉన్నాడు. సన్యాసస్య మహాబాహో తత్వమిచ్చామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్ కేశి నిషూదన. ఈ శ్లోకము కార్య సన్యాసము కర్మత్యాగము గురించి తెలియజేస్తూ ఉన్నటువంటిది. ఓ Krishna, సన్యాసము మరియు త్యాగము అను వాటి యొక్క నిజతత్వాన్ని వేరువేరుగా విశదంగా తెలియగోరుచున్నాను. అంటే కార్య సన్యాసం అంటే కర్మత్యాగం అంటే అర్జునుడికి అనుమానం వచ్చింది, అది ఏంటి, వాటిలో ఏమైనా తేడాలు ఉన్నాయా, ఒకటేనా అన్నది. అందువలన వాటిని వివరంగా తెలుసుకుందామని అనుకుంటున్నాను, చెప్పవా అని అడుగుతున్నాడు. కాబట్టి ఈ రెండు ఒకే అర్థాన్ని ఇచ్చే విధంగా ఉన్నప్పటికీ కూడా పదాల్లో భేదం ఉందని మనం చెప్పుకోవాలి. వదులుకోవడం అనే అర్థాన్ని ఏమో త్యాగం ఇస్తే, అంటే త్యాగము సన్యాసం రెండిట్లో వదులుకోవడం అనే అర్థాన్ని ఇస్తుంది. ఆ తేడా ఏంది అనేది మనము చూడాల్సింది. దాని గురించి రెండో శ్లోకంలో భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణా.
కార్య సన్యాసము, కర్మత్యాగము అని రెండిటి గురించే ఈ శ్లోకం కూడా తెలుపుతా ఉంది. పైన ప్రశ్న అడిగాడు అర్జునుడు ఆ రెండిటి గురించే. ఆ రెండిటి గురించే సమాధానంగా భగవంతుడు ఈ రెండో శ్లోకంలో తెలియజేశాడు. కోరి చేయు పనులనెల్లా వదిలివేయడం సన్యాసమని కవులు అంటారు. కోరి చేసిన పనులలోని ఫలితాన్ని వదులుకోవడము త్యాగమని జ్ఞానులు అంటారు. ఇంకా అంతేకాకుండా ఆత్మ సంయమ యోగంలో ఒకటి రెండు శ్లోకాల్లో కూడా త్యాగాన్ని సన్యాసమనే చెప్పారు. అక్కడ కూడా అది ఒకసారి చూస్తే బాగుంటుంది, చదివి అర్థం చేసుకోవాలి. అక్కడ కూడా మన శరీరంలో ఏదైనా కానీ ఒక పని జరగాలంటే ముందు కర్మ అమలుకు రావాలి. కర్మ ఏం చేస్తుందంటే గుణాలను ప్రేరేపణ చేస్తుంది. ఆ విధంగా పని అనేది జరుగుతుంది. అది కర్మ నుండి కార్యము గుణాల ద్వారా మొదలైనప్పటికీ కూడా ఎంత పెద్ద జ్ఞాని అయినా కానీ కర్మ అది ఏంటో కూడా అమలుకు వచ్చేంత వరకు కూడా తెలియదు. గుణం ఫలానాది పనిచేస్తుంది అని తెలుసుకోగలడు, కానీ బుద్ధి అందించే వివరాన్ని గమనించవచ్చునేమో కానీ ఇంకా గుణాల దగ్గర నుంచి పని జరిగే వరకు తెలుసుకోవచ్చునేమో కానీ ఆ పనికి కారణమైన కర్మ గుణం వెనుక ఉన్న దాని వలన పూర్తి పని జరుగు వరకు కర్మ ఏంది అనేది ఎవరికి కూడా తెలియదు. కాబట్టి తెలిసేది ఏంటి అంటే పని అనేది ఏ గుణంతో మొదలవుతున్నది అనేది తెలుస్తుంది. దాని వెనక మాత్రం ఎంత ప్రారబ్ధ కర్మ ఉందనేది తెలియదు. ఇప్పుడు అసలైన విషయానికి కనుక వచ్చినట్లయితే ఇప్పుడు సన్యాసం అంటే ఏంటి? బ్రహ్మయోగము చేస్తున్నప్పుడు ఆ సమయములో ఏ పని జరగదు, అంటే పని వదులుకోవడం అనేది జరుగుతుంది. అంటే చేయుచున్న పనులు విడిచిపెట్టేసి బ్రహ్మయోగంలోకి వెళ్ళిపోవడం అన్నట్టు. బ్రహ్మయోగంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ పని అనేది జరగదు, అది సన్యాసము. పని జరగటానికి కారణము ఆశే, ఇంకా వేరే గుణాలు కూడా ఉండొచ్చు. అయితే ఇక్కడ ఈ ఆశ గుణాలను, ఆశ మొదలైనటువంటి గుణాలని వదిలివేసి ఆ బ్రహ్మయోగంలో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే గుణాలు ఆగిపోతున్నాయి, పని ఆగిపోతుంది. కాబట్టి ఆ సమయంలో పనిని నిరోధించగలుగుతున్నాడు. ఏ పని జరగట్లేదు, ఏ గుణము పనిచేయదు, ఏ సంకల్పం బుద్ధికి రాదు, చిత్తం ఏ కార్యాన్ని నిర్ణయించలేని స్థితిలో ఉంటుంది. ఇంద్రియాలకు అసలు ఏ పని అనేది ఉండదు. అది ఒక్క బ్రహ్మయోగంలో మాత్రమే జరుగుతుంది. కాబట్టి కామ్యాది పనులను వదులుకోవడాన్ని సన్యాసమని ఇక్కడ అన్నారు.
ఇంకా త్యాగము సన్యాసము రెండు ఒకే అర్థాన్ని ఇచ్చే అయినప్పటికీ కూడా పని జరగకముందే పనిని వదులుకోవడం సన్యాసం అయితే, పని జరిగిన తర్వాత దాంట్లో వచ్చే కర్మను వదులుకోవడము త్యాగము అవుతుంది. ఇది కొద్ది తేడాతో చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ త్యాగాన్ని కనుక వివరించి చూస్తే ఎలా ఉంటుందంటే, ఏ పని జరగాలన్నా కూడా గుణాల ప్రేరేపణ వల్లనే జరుగుతుంది. అయితే ప్రతి పనికి సూక్ష్మంగా పాపమో పుణ్యమో అంటుకొని ఉంటుంది. ఆ పాప పుణ్యాలు రాకుండా వదులుకోవడమే త్యాగం అంటారు. అలా చేసేవాడినే కర్మయోగి అని అంటారు. ఇది ఒక్క కర్మయోగంలోనే జరిగేటువంటిది. కాబట్టి ఒక సమయంలో కార్యఫలితాన్ని వదులుకోవడం త్యాగమని, అదేవిధంగా ఒక సమయంలో కార్యాన్నే వదులుకోవడం సన్యాసమని అంటున్నాం. ఇక్కడ రెండిటి యొక్క ఉద్దేశం ఒకటి ఏంటి, రెండిటి రెండు సందర్భాల్లో కర్మ కాలిపోతుంది. కర్మ కాల్చుకోవడానికే ఈ కర్మ సన్యాసము కానీ కర్మఫల త్యాగం కానీ ఉంది. అయితే వీటికి పేర్లు మాత్రము కర్మయోగమని బ్రహ్మయోగమని పేర్లు పెట్టుకొని మనం చెప్పుకుంటా ఉన్నాము. సన్యాసంలో సంచిత కర్మ కాలిపోతూ ఉంటే త్యాగంలో ఆగామి కర్మ కాలిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని గురించి కర్మ సన్యాస యోగంలో కూడా మొదటనే రెండిటి ఫలితం ఒక్కటే అని చెప్పారు. ఈ రెండు కూడా మోక్షాన్ని మోక్షానికి మార్గాన్ని చూపించేవి అయి ఉన్నాయి. ఇక్కడ వివరించి చెప్పే నిమిత్తమే త్యాగాన్ని సన్యాసాన్ని వేరువేరుగా చెప్పాల్సి వచ్చింది. కానీ మనము ముందటి అధ్యాయాలు కనుక చూసినట్లయితే వాటిల్లో త్యాగము సన్యాసము ఒకటే అని చెప్పినట్లుగా మనము గ్రహించుకోవాల్సి ఉంటుంది. అది ఇక తర్వాత మనకి మూడవ శ్లోకం నుంచి ఆరో శ్లోకం వరకు కల్పిత శ్లోకాలు వచ్చాయి. ఈ కల్పిత శ్లోకాలను మనం చెప్పుకోవడం లేదు, కానీ ఈ కల్పిత శ్లోకాలు ఏమి రాశారు అనే దాన్ని మనం చూద్దాము. ఈ ఇక్కడ నాలుగు శ్లోకాలు ఉన్నాయే, మూడు నుంచి నాలుగు శ్లోకాలు ఏమంటున్నారంటే, యజ్ఞదాన తపస్సు అనేవి మానవుణ్ణి పావన చేసే పనులని చెప్తా ఉన్నారు. వీటిని విడిచిపెట్టొద్దు, వీటి వల్ల కర్మే రాదు. ఇవి కాకుండా మిగతా కర్మలు అంటే పనులు ఏవి చేసినా కానీ కర్మలు అంటుకుంటాయని చెప్పారు. ఇంకా ఆరో శ్లోకంలో ఏమన్నారంటే, యజ్ఞదాన తప దానాలు అనేవి కర్తవ్యాలని చెప్పారు.
అందులోనూ వాళ్ళు ఏమంటున్నారంటే కోరిక లేకుండా చేయమని అంటున్నారు. కోరిక లేకుండా చేయడం మంచిదే, కానీ అందులో నిజాన్ని కప్పిపుచ్చారు, అసలైన సత్యాన్ని కప్పిపుచ్చారు. ఈ శ్లోకం వల్ల ఏమవుతుందంటే ఎంతో మంది తప్పుదారి పట్టిపోయే అవకాశం ఉంది. ఇది భగవంతుడు చెప్పిన దానికి ఈ శ్లోకాల భావం ఎలా అంటే వేరుగా కనిపిస్తూ ఉంది. అది ఎట్లా అంటే, ఇప్పుడు మనిషి తన యొక్క నిత్య జీవితంలో ఎన్నో పనులు జరుగుతూ ఉంటాయి, వాటి వలన కర్మ వస్తూ ఉంటుంది. ప్రతి పనిలో కూడా కర్మ ఉందనేది సూత్రం. ఆ లెక్క ప్రకారంగా చూసినట్లయితే యజ్ఞదాన తపాలు చేయటంలో కూడా కర్మ అనేది ఉంది. అన్ని పనులలో ఏ విధంగా అయితే కర్మ వస్తుందో యజ్ఞదాన తపస్సుల వలన కూడా కర్మ అనేది వస్తుంది. కాబట్టి మానవుణ్ణి పావనం చేసే సాధనాలుగా లేవు ఇవి. అవి ఎట్లా అవుతాయి? కానే కావు. అంతేకాకుండా ఏమంటున్నారంటే ఈ యజ్ఞదాన తపాలని కోరికలు లేకుండా చేయమంటున్నారు, మళ్ళా తప్పనిసరిగా చేయాల్సిన కార్యాలని చెప్తున్నారు. ఇంకా మిగతా కార్యాల గురించి చెప్ప చెప్పడం లేదు ఇక్కడ. చాలామంది మూడు కార్యాల్లో మాత్రం కర్మ అంటదని, మిగతా కార్యాల కర్మ అంటు అంటుతుందని కూడా అనుకునే అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ మూడింటి గురించే వాళ్ళు గొప్పగా చెప్తున్నారు, కర్మ రాదు ఇవి చేస్తే మిగతా వాటిలో వస్తుంది అని అంటున్నారంటే, వీళ్ళు మానవుడు చేసే అన్ని కార్యాలు సమానమని చెప్పడం లేదు. కేవలము యజ్ఞదాన తపస్సులనే ప్రత్యేకంగా చెయ్యండి, వాటి వల్ల కర్మ రాదని చెప్తున్నారు. ఇది భగవంతుడు తెలియజేసిన కర్మయోగానికి ముప్పు ఈ విధంగా వీళ్ళు చెప్పడం అనేది. భగవంతుడు ఒకచోట సూత్రబద్ధమైన విషయాన్ని చెప్పి దానికి వ్యతిరేకమైన శ్లోకాన్ని ఇంకొక దగ్గర చెప్తాడా? చెప్పడు. వీళ్ళు ఇక్కడ రాసిపెట్టింది భగవంతుడు చెప్పిన దానికి ఆ వ్యతిరేకంగా ఉందని చాలా సులభంగా తెలుస్తా ఉంది. మనిషి బుద్ధిలో ఆ కార్యాల యొక్క తేడాలు ఉన్నాయి. అందుకే ఈ విధంగా వాళ్ళు ఆ వాళ్ళ బుద్ధికి తోచిన విధంగా రాసి పెట్టారు. అందువల్లనే యజ్ఞదాన తపాలు పవిత్రమైన కార్యాలు అని అన్నారు. భగవంతుడు మాత్రం భగవద్గీతలో ఎన్నో చోట్ల సర్వకార్యములందు సర్వకార్యములందు అనే మాటే వాడున్నారు. ఆ సర్వకార్యాల్లో కర్మ అంటుతా ఉంది, అవి అంటని విధంగా పనులు చేయి అని అన్నాడు. అంటని విధానాలను కూడా బోధించాడు. ఏ విధానం ప్రకారం కర్మ అంటుగా అది బోధించాడు. కాబట్టి ఈ యొక్క మూడు నాలుగు ఐదు ఆరు శ్లోకాలు ఉన్నాయే, వాటిని కల్పిత శ్లోకాలుగా మనం గుర్తించి వాటిని పక్కన తీసి పెడుతున్నాము. వాటిలో చెప్పిన విధంగా మనము అనుసరించము. ఎందువల్లంటే మనకు భగవంతుడు చెప్పిందే సరి అయినది.
మనుషులు రాసినటువంటి ఈ విధమైనటువంటి భావంతో కూడినటువంటి శ్లోకాలను మనము పక్కన పెట్టుకోవాలి. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారము ఏడో శ్లోకం నుంచి చెప్పుకుందాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్యద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.